అమ్మ చౌడమ్మ మమ్మేలగరావమ్మ.
అమ్మా చౌడమ్మ మమ్మేలగరావమ్మా.
తోడు నీవేనమ్మా, మా బ్రతుకే అంకితమమ్మా. తోడు నీవేనమ్మా, ఆ, రెడీయా? మా అమ్మ దుర్గమ్మ దయ చూడగరావమ్మ. మా అమ్మ చౌడమ్మ మమ్మేలగరావమ్మ. జగముల నేలే జనయిత్రి శుభాలనిచ్చే శుభంకరి. జగముల నేలే అమ్మ చౌడమ్మ దయ చూడగరావమ్మ. అమ్మ అమ్మ మారమ్మ మమ్మేలగరావమ్మ. మా నీవే నీవే శాశ్వతం, బ్రతుకే నీకు అంకితం. తోడు నీవేనమ్మా, మా బ్రతుకే అంకితమమ్మా. తోడు నీవేనమ్మా, మా అమ్మా అమ్మా దుర్గమ్మ దయ చూడగరావమ్మా. మా అమ్మ చౌడమ్మ మమ్మేలగరావమ్మ. జాలిగా చూచే జనయిత్రి శుభాలనిచ్చే శుభంకరి.
ఏయ్ పోరా.
జాలిగా చూచే
అది గిన్నె గిన్నె కడిగి ఒకసారి దాని తెస్తాను.
అమ్మ చౌడమ్మ దయ చూడగరావమ్మ. మా అమ్మ కామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
ఆ అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మవు
నీవే అఖిల జగాలకు
అమ్మలగన్నా అమ్మవు నీవే.
అమ్మలగన్నా అమ్మవు నీవే.
నీ చరణములే నమ్మితిమమ్మ
నీ చరణములే నమ్మితిమమ్మ.
అమ్మ చరణమే కోరితిమమ్మ భవానీ చరణమే
కోరి అమ్మ భవానీ.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. ఆ ఆ అని దరినున్న తొలగు భయాలు నీదరి
తొలగు భయాలు
ఓ నీ దయలున్న కలగు జయాలు నీ దయ
కలుగు జయాలు
ఓ నిరతము మాకు నీడగా నిలచి
నిరతము మాకు నీడగా నిలచి
జయమునీయవే అమ్మా జయము యవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. ఆ అమ్మా భవానీ దుర్గా భవానీ అమ్మా భవానీ దుర్గా భవానీ
అమ్మా భవానీ దుర్గా భవానీ
అమ్మా భవానీ
దుర్గా భవానీ
అమ్మా భవానీ
దుర్గా భవానీ.
జై జై
మాతాకు
జై.
జై మాతాకు జై.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశహితాని నామాని యప్పటే శృణుయాదపి. భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. అక్షతలు కలశానికి వేయండి, అక్కడ పేపర్లో వేయండి అమ్మా. వేసి ముందుగా గణపతికి నమస్కారం చేసుకోండి. స్వామి సంకల్పించిన కార్యాలన్నీ కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా విజయాన్ని ఇచ్చే విధంగా అనుగ్రహించండి అని నమస్కారం చేసుకోండి.
బుడగజంగాల కాలనీలో అమ్మవారి పూజకు వచ్చారు సార్ వాళ్ళు.
మళ్ళీ అక్షతలు పూలు తీసుకోవడమ్మా. అమ్మా, ఈరోజు ఈ యొక్క దేవి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆరవ రోజన్న. ఈరోజు ఆ యొక్క మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఆ జగన్మాత, ఆ పార్వతీదేవి, ఆ కనకదుర్గామాత లలితా త్రిపుర సుందరి అనేటువంటి అలంకారంలో దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహిస్తున్నారు. లలితా త్రిపుర సుందరి మాత అనేటువంటి నామధేయంతో అవతారంతో సింహవాహనారూఢాలై వచ్చి ఆ యొక్క సమస్త భక్తజనులందరినీ కూడా తరింపజేస్తున్నారని చెప్పుకోవచ్చు. అటువంటి ఆ యొక్క లలితా త్రిపుర సుందరి మాత యొక్క నామస్మరణ చేద్దాం. అంతా కూడా మనసులో శ్రీమాత్రే నమః, అమ్మవారి యొక్క నామస్మరణ శ్రీమాత్రే నమః అని అనుకుంటూ అమ్మవారి యొక్క స్మరణ చేయండి అమ్మ. ఓం కాత్యాయనాయ విద్మహే.
మనోజవం మారుతి తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమో వీర హనుమా నిన్ను పొగడ తరమా. నమో వీర నిన్ను పొగడ రామదూత హనుమా నీ భక్తుల దయగనుమా. రామదూత
హనుమా నీ భక్తుల దయగనుమా.
నమో వీర హనుమా నిన్ను పొగడ తరమా.
నమో వీర హనుమా నిన్ను పొగడ.
తరమా.
భూత ప్రేత పిశాచ రాక్షస గణ భీకర
భూత ప్రేత పిశాచ నాట్య సదన భీకర
రామ కార్య తత్పర ఆంజనేయ కావర
రామ కార్య తత్పర ఆంజనేయ కావర.
సాహసమున చంద్రము అవలీలగ జయించి
సాహసమున చంద్రము అవనీలగ జయించి
సీతకు ముద్రిక నొసగి శోకము బాపితివయ్యా.
సీతకు ముద్రికను తగి శోకము బాపితివై.
నమో వీర హనుమా నిన్ను పొగడ తరమా.
నమో వీర
అంజలి సంభూత బలిరా హనుమంత
అంజలి సంభూత బలిరా హనుమంత.
అఖిల లోక పండిత నిఖిలాగమ పూజిత
అఖిల లోక వందిత నిఖిలామత పూజిత
తారక రామయోగి చిరంజీవి హనుమా
తారక రామ యోగి చిరంజీవి హనుమా.
రామ భక్తులకు నీవే సంరక్షకుడౌదువా.
రామ భక్తులకు నీవే సంరక్షకుడౌదువా.
నమో వీర హనుమా నిన్ను పొగడ తరమా.
నమో వీర హనుమా నిన్ను పొగడ తరమా.
రామదూత హనుమా నీ భక్తుల దయగనుమా.
రామదూత హనుమా నీ భక్తుల దయగనుమా.
నమో వీర హనుమా నిన్ను పొగడ తరమా. నమో వీర హనుమా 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 నమో వీర నమో వీర హనుమా హనుమా
నమో వీర హనుమా హనుమా నమో వీర హనుమా హనుమా హనుమా.
జై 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 విఠల మోహన రంగ హరి హరిలో రంగ హరి భద్రాచల వాస హరి జై రమారమణ గోవింద గోవింద ఆంజనేయ వరద గోవింద గోవింద లక్ష్మీ రమణ గోవింద గోవింద నమో పార్వతి మహాదేవ శంభో శంకర. మహాలక్ష్మీ దేవికి, కాత్యాయని దేవికి, అన్నపూర్ణ దేవికి, మహాలక్ష్మీ దేవికి, బాలా త్రిపుర సుందరి దేవికి నమో పార్వతి మహాదేవ శంభో శంకర.
జై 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 జై.